Welcome to Amma Prema family channel. First time చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. ఏకాంతంలో మన చూపుల కలయికతో, మనసున విరిసిన మూగ మాటలతో, గుండె తోటలో విరబూసిన భావనలతో, మనసంతా మల్లెల పరిమళంతో, ఒకరికి ఒకరై ఒకటై హృదయమై మనసును నుండి పడిన మనసై అందమైన పడవ ప్రయాణంలా సాగేదే మన ప్రణయ కావ్యం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉందండి మన కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you, thanks for watching. ఇలాంటి మరిన్ని ఇలాంటి మంచి మంచి కొటేషన్స్ కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి కొటేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. శివపురాణం, మంచి మంచి నవలలు, సరదాగా కాసేపు నవ్వుకోవడానికి ఫన్నీ జోక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి.